గవర్నర్ ప్రసంగం సమయంలో చోటు చేసుకున్న పరిణామాలు సభ గౌరవానికి తలవంపులు తెచ్చేలా ఉన్నాయని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు నిన్నటి ఘటనపై స్పందిస్తూ వేలాది మంది పోటీ పడితే కేవలం నూట మంది మాత్రమే ఈ గౌరవప్రదమైన సభలోకి అడుగు అవకాశం దక్కించుకున్నారని ఈ బాధ్యతను ప్రజా ప్రతినిధులు గుర్తించాలని ఆయన హితవు పలికారు చట్టసభల సభల పనితీరుపై విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు సుమారు రెండు వందల విద్యా సంస్థల నుండి విద్యార్థులను ఆహ్వానించామని వారి సమక్షంలోనే సభ్యులు నినాదాలు చేస్తూ కాగితాలు చింపివేయడం అత్యంత దారుణమని మండిపడ్డారు సభ గౌరవాన్ని పెంచకపోయినా పర్వాలేదు కానీ దానిని దిగజార్చే హక్కు ఎవరికీ లేదని సభ్యులు చూసి ఆ పసిపిల్లల మనసులో సభ పట్ల భావం ఏర్పడితే అది మార్చడం సాధ్యం కాదని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు ప్రజా ప్రతినిధుల నడవడికను ప్రజలు నిత్యం గమనిస్తుంటారని ఈ దురదృష్టగల సంఘటనకు కారుకులైన వారు తక్షణమే ఆత్మ విమర్శ చేసుకోవాలని స్పీకర్ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు అయితే నిన్న సంఘటన గవర్నర్ గారి స్పీచ్ విషయంలో నాకైతే చాలా బాధ ఇది సభలో మాట్లాడితే ప్రజలకు కూడా ఇవ్వలసిన అవసరం ఉందని నేను భావించాను అందుకే మిస్ చెప్తాను మన అందరం బాధ్యత గల ప్రజాప్రతినిధులు ప్రజలు ఎంతో నమ్మకంతో మనకు ఓటేసి ఇక్కడ పంపించారు వేలాది మంది పోటీ పెడితే కేవలం నూట డెబ్బై ఐదు మందిమే ఇక్కడ కూర్చునే అరుదైన గౌరవం మనకు దక్కింది మనం ఏ పని చేస్తున్నా సభలో ఉన్న సభ విలుపులో ఉన్న ఈ విషయం గుర్తుంచుకోవాలి సభ గౌరవాన్ని పెంచకపోతే పర్వాలేదు కానీ దిగజార్చే హక్కు మాత్రం మనకు లేదు అన్న విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది దురదృష్ట వసతితో నిన్న మనం ఆహ్వానం మేరకు సభకు వచ్చేసిన గవర్నర్ గారు ప్రశ్నిస్తుండగా ప్రసంగిస్తుండగా మనం చూసిన దృశ్యాలు మనకు ఖచ్చితంగా తలవంపు తెచ్చేవి చాలా బాధ అనిపించింది ప్రజలు మనల్ని నడవడికని నిత్యంతగా కనిపెడుతూ చూస్తూనే ఉంటారు అవకాశం చెప్పడానికి వెనకాడవు నాకు మరీ బాధ కలిగిన విషయం ఏంటంటే విద్యార్థుల్లో చట్టసభలు అంటే అవగాహన పెంచే ఉద్దేశంతో వారిని సభా కార్యక్రమాలకి చూసేందుకు ఆహ్వానించాను రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కాలేజ్ స్కూల్స్ కి కూడా మెసేజ్ పంపించి ఇలాగ అసెంబ్లీ జరుగుతుంది మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్కూల్స్ ఎవరు ఉంటే ఆ మెసేజ్ ఇవ్వమని చెప్పి నేను అందరిని ఆహ్వానించాను ఆహ్వానిస్తే చాలా మంది ఇవాళ చాలా మంది వచ్చారు కొంచెం ముందుగానే మెసేజ్ ఇచ్చి పలానా డేట్ పలానా డేట్ అని రావడాల్సింద రోజుకి నిన్న చూశారు మీరు మా అధికారులు చెప్పారు ఇప్పటికే రెండు వందల పైగా విద్యార్థి విద్యా సంస్థల నుంచి రెండు వందల కాలేజీ నుంచి మనకి మెసేజ్ వచ్చింది మా పిల్లలకి తీసుకొస్తాం అని మాకు అవకాశం ఉండని అది ఈ అసెంబ్లీ టైంలో అందరికీ ఒక రోజుకి ఒక స్కూల్ చూపిస్తున్నాం వాళ్ళు కూడా అసెంబ్లీ ఏంటి అన్న అవగాహన వస్తుందనే ఉద్దేశంతో తెలుసు ఒక ఉద్దేశం సదుద్దేశం ఏంటంటే విద్యార్థులకు రాజకీయాలన్నా చట్టసభలన్నా ప్రజాప్రతినిధులన్నా సానుకూల అభిప్రాయం కలగాలన్న ఉద్దేశంతో వారిని ఆహ్వానించాను కానీ మనం చేస్తున్నది ఏమిటి గవర్నర్ గారి ప్రసంగాన్ని నినాదాలతో అడ్డుకుని కాగితాలు చింపి వెదజల్లని సభ్యుల ప్రవర్తన చూసి ఆ ఉద్యోగులు ఏం నేర్చుకుంటారు ఈ స్మూటిగా మనం మాట్లాడవలసిన అవసరం ఉంది మనం గురించి వారు ఏమనుకుంటారు ఈ ఆలోచన నన్ను కలచివేసింది మన అందరం కూడా ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఉంది ఆ పసిపిల్లల మనసులో చట్ట సభలు అంటే చులకట భావం ఒక్కసారి ఏర్పడితే దాన్ని తొలగించలేము అంచేత రాబోయే రోజుల్లో మన గురించి మాట్లాడలేదు నేను దీ ఈ కార్యకులు ఈ దీని కార్యకులు ఎవరో వాళ్ళందరూ కూడా ఆత్మ విమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సబ్దారా వాళ్ళందరికీ చేస్తానండి ఈ విషయం మీకు అందరి ముందు చెప్పాలంటే మీకు బాధ ఈవేళ ఈ విషయం మీకు ముందుకు చెప్పాలని ఉద్దేశంతో ఈ నాలుగు మాటలు చెప్పడం జరిగిందండి